హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను డిన్నర్ ఏం చేశానో తెలుసా? స్పెషల్ ఐటమ్స్ అనమాట. అంటే మామూలుగా అందరు చేసుకుంటారు, కానీ ఈరోజు కొంచెం స్పెషల్గా చేసిన అనమాట. ఏంటంటే మా వారు ఆఫీస్ పని మీద ఊరు వెళ్ళారు. సో ఆయన ఈరోజు ఇప్పుడే వస్తున్నారు. సో ఆ పని ఆఫీస్ వర్క్ పూర్తి అయిపోయిందంట, వస్తున్నారు. సో ఆయన వస్తున్నారని చెప్పేసి మంచి డిన్నర్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. మరి ఏం డిన్నర్ చూద్దామా? పదండి చూపిస్తా. డిన్నర్ చూసారా? ఇంకా చూడండి, వేడి వేడి రైస్ చేసిన. ఫస్ట్ అయితే రైస్ చేసిన, తర్వాత టమాటా పప్పు అనమాట. టమాటా పప్పు చేసిన చూడండి, టమాటా పప్పు ఇది కూడా వేడివేడిగా ఉంది. ఇక స్పెషల్ ఐటమ్ చికెన్ చేసానండి. స్పెషల్ ఐటమ్ చికెన్ గోంగూర వేసానండి. గోంగూర చికెన్ చూసిరా ఎంత బాగుంది కదా. సో ఇదండి మా ఈరోజు డిన్నర్ అనమాట. మరి మీరేం చేస్తారు? మీరు కూడా ఇట్లా ఎప్పుడైనా మీ వారు ఊరు వెళ్ళినప్పుడు చేసినప్పుడు ఇంటికి వస్తుందంటే స్పెషల్ ఐటమ్స్ మీరు కూడా అట్లనే చేస్తారా, మామూలుగానే చేస్తారా? చేస్తే మరి ఎట్లాంటి ఐటమ్ చేస్తారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మరి నా యొక్క డిన్నర్ ఈరోజుది ఎట్లా ఉందనేది మీరు చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? Okay then bye.